ఏమండి Santhubabu గారు, చూసారా వీడియో?
చెప్పండి సార్. చూశానండి, అదే చూస్తున్నా.
అదంటే చంద్రబాబు గారు అంట వైఎస్ఆర్సీపీకి స్టార్ క్యాంపెయినర్ అంట.
అదే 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 విన్నా, ఒకసారి వినిపిద్దాం, మన వాళ్ళకి కూడా వినిపిద్దాం.
ఆ, ఆ, ఆ,
ఒకసారి వినండి మీరు కూడా.
అధినేత ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ముందుగానే చేతులెత్తేసినట్లుగా అనిపిస్తోంది. చివరికి తనను కాదు ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఎన్డీఏని చూసి ఓటేయండి అని అడిగే పరిస్థితికి ఆయన వచ్చారంటేనే జగన్ ఎంతగా సక్సెస్ అయింది అర్థం చేసుకోవచ్చు.
బాబాయ్.
నేను నిన్న ఒక పత్రికలో, ఇంగ్లీష్ పత్రికలో చూశాను, జగన్ స్కీములకి క్యాంపైనర్గా చంద్రబాబు పనిచేస్తున్నారు. అదేంటని చదివితే నిజంగానే అది కరెక్టేమో అనిపించింది.
అయ్యో, ఇంగ్లీష్ పత్రిక.
ఎందుకంటే
ఆ.
కొమ్మినేని శ్రీనివాస్కి ఇంగ్లీష్ వచ్చని చెప్పి నేను అనుకోనండి.
అడు ఏలిముద్రగాడు అబ్బా, మూడో క్లాస్ చదివాడు.
ఇంగ్లీష్ వచ్చని చెప్పి నేను అనుకోను. ఇంగ్లీష్ పత్రికలో ఒక టైటిల్ చూశాడంట, ఆ ఇంగ్లీష్ పత్రిక చదివేశాడంట, అందులో నిజంగానే అలాగే ఉందంట.
ఆ. ఆహా.
నేను ఎప్పుడు కూడా కొమ్మినేని శ్రీనివాస్ నోట్ అంట 4 ముక్కలు ఇంగ్లీషు నాన్ స్టాప్గా మాట్లాడడం నేను ఎప్పుడు చూడలే.
నాన్ స్టాప్గా కాదు, అసలు ఏబిసిడీలు ఎన్ని ఉన్నాయని అడిగితే చెప్పలేడు వాడు.
చెప్పలేడు. నీ టైం బాగుంది అంతేగాని, లేదంటే ఆడికి ఇంగ్లీష్ ఎక్కడ వచ్చండి, తెలుగే సరిగా రాదు, తెలుగు మాట్లాడుతానే తొత్తొత్తమ్మమ్మ అంటాడు.
అంటాడు.
ఇప్పుడు విశ్లేషణ చేసేటప్పుడు కూడా ఒక్కోసారి తొత్తొత్తం అంటూ ఉంటాడు, తెలుగే సరిగా రాదు.
అవును అవును.
ఇంగ్లీష్ పేపర్ ఏదో వచ్చిందంట, దాన్ని పూర్తిగా చదివేశాడంట. నేను నువ్వు ఇంగ్లీష్ వచ్చు అని చెప్పుకుంటే మనమే నవ్వుకోవాలి, ఎవడో నవ్వడం మనమే నవ్వుకోవాలి. నీ టైం బాగుండి జర్నలిస్ట్ పోయి సాక్షిలో కూర్చున్నావు, నా టైం బాగోక నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకున్నాను, అంతకుమించి మన ఇద్దరికి తేడా ఏం లేదు. ఎందుకు ఇలాంటి ఉపన్యాసాలు? ఎవరెవరికి స్టార్ క్యాంపనర్లు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
తప్ప.
ఇప్పుడు చేసింది చెప్పుకోలే కదా, రాళ్ళు దాళ్ళు కోడి కత్తులు దాళ్ళు అంతే కదా.
చంద్రబాబు గారు చేతులు ఎత్తేసాడంట, ఆడు చెప్తున్నాడు. వాడు
నా ముఖం అండి ఊరికే భజన కాకపోతే ఏంటే జర్నలిస్టులు ఏంటే కాదండి.
చేతులు ఎత్తాడో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి వీడి కాళ్ళు ఎత్తాడు.
ఈ జర్నలిస్ట్ అంటే ఎవడన్నా నమ్ముతాడా?
ఆడేం జర్నలిస్ట్ అండి, తుప్పల్లో కాగితాలు ఏరుకునే వాళ్ళలాగా ఉంటాడు.
ఈ జర్నలిస్ట్ అంటే ఎవడన్నా నమ్ముతాడా? మరి ఏదో చూడు, ఎంగిలికైతే ఏరుకుంటారు చూడండి, సంచి చేసుకుని తిరుగుతూ ఉంటారు, అట్టా ఉంటాడు, అలాగే ఉంటాడు అచ్చం.
అవును, అలాగే ఉంటాడు. అవును.
నువ్వు జర్నలిస్ట్ అంటే ఏది ఒక్కటి చూపించు, ఏది ఒక టాపిక్ తీసుకొని అమరావతితో లేదంటే ఆంధ్రప్రదేశ్ గురించో ఇంకో దాని గురించో ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ సబ్జెక్ట్ పైన కూలంకుషంగా ఒక్క 10 నిమిషాలు తడుముకోకుండా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయమని ఒప్పుకుంటాం.
ఓ డిబేట్. ఎస్, అవును అవును, అంతే కదా.
జర్నలిస్టుల పని అదే. జర్నలిస్టులుగా బేసిక్గా ఏం చేస్తారంటే వాళ్ళకి తెలిసిన దాన్ని, ఇప్పుడు ఉదాహరణకు పోలవరం ఉందండి, ఆ పోలవరం గురించి చెప్పే ప్రయత్నం చేయాలి.
అవును,
ఏంటి ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఏ రోజైనా చేసేది ఒక్క విశ్లేషణ.
ఏముండదు.
అంటే వీళ్ళు ఏంటంటే డిబేట్లు స్టార్టింగ్లో కొద్దిగా కెమెరాను ఫేస్ చేసి మాట్లాడగలిగిన ప్రతి ఒక్కడు కూడా జర్నలిస్టులు అయిపోయారండి అప్పట్లో.
అవును
మరి ఎంతవరకు చదివో మాకైతే తెలియదు, కానీ నిజంగా నువ్వు జర్నలిస్ట్ అంటే వాళ్ళకి కూడా మేము నమ్మం. చేసి ఉండొచ్చు, రకరకాల ఛానల్లో చేసి ఉండొచ్చు, కానీ ఈ మధ్యకాలంలో అంత అదైతే కనబడట్లా. నువ్వు సాక్షి ఛానల్లో కూర్చొని వైసీపీ కార్యకర్త కన్నా హీనంగా మాట్లాడుతున్నారు కదా, మరి మనోడికి ఎక్కడైనా ఉందండి విలువ ఉందా?
అవును.
ఏబిఎన్ కానీ లేదంటే ఈనాడు కానీ TV5 గురించి కానీ ఈ 3 ఛానల్స్ గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి ఉందండి?
ఈడ కూడి తిన్నదే ఏబిఎన్లో కదా.
మరి నువ్వు ఏబిఎన్లో పనిచేసావు, ఈనాడులో పనిచేసావు, ఇప్పుడు నువ్వు సాక్షిలో పనిచేస్తున్నావు.
ఆ,
నువ్వు గతంలో పనిచేసిన యాజమాన్యాల గురించి నీకు బాగా తెలుసు.
ఆ.
అవును అంతే కదండి.
ఇన్ని ఛానల్స్ మారాడు ఆడికి నీతే నిజాయితీనా?
ఊరికే అంటే ఏదో సోలో ఇచ్చి ప్యాకేజీ మొన్నటిదాకా 3 లక్షలు 4 లక్షల జీతం వచ్చేది. ప్రెస్ అకాడమీకి చైర్మన్ అనుకుంటా, జీతం బాగానే తీసుకున్నాడు, వర్కౌట్ అయ్యింది.
ఆ. మా ఊర్లో ఈయన ఒకటి అంటారు అబ్బా, ఈయన అసలు పట్టించుకోరు, వీడు జాతి లేని అదవా అంటారు.
పోనీయండి, పనికి మనోడు అట్టగా వాగుతూ ఉంటాడు, మనం ఏం చేస్తాం.
నిజంగా జాతి లేనివాడు వాడు.
కొమ్మినేని గారు, మీరు అనవసరంగాను నేను ఇంగ్లీష్ పేపర్ చదివాను, ఇంగ్లీష్ సినిమాలు చూశాను, ఇంగ్లీష్ సీన్లు చూశాను, ఆ మాటలు మాట్లాడమాకండి, చిరాకు వస్తుంది. సరే,
అది అది ఏ పేపర్ చదివాడో అడగండి ఒకసారి.
పేపర్కి ఊరు పేరు ఉండదా? ఉంటుందిగా.
ఉంటే
ఇప్పుడు తెలుగులో సాక్ష్యం ఉంది, ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి నమ్ముతాం.
అది చదివాడంటే నమ్ముతాం.
ఆ ఇంగ్లీష్ దానికి ఆడేం చదివి ఏమనుకుంటున్నాడు,
ఆ,
నువ్వేం చూసి ఏం చదివేసి ఏమనుకుంటున్నావు మాకు అర్థం కావట్లేదు. కానీ కొమ్మినేని, ఇలాంటి విశ్లేషణ ఎప్పుడు చేయమాకండి. మీ మీద పెద్దోళ్ళు కాబట్టి ఇంకా గౌరవంగా మాట్లాడుతున్నాం, కానీ సెట్ అవ్వదండి.
అంతే. అవును అవును
మనోడికి నాకు ఇంగ్లీష్ అనే పదం సెట్ అవ్వదు. నేను మాట్లాడితే ఇంగ్లీష్ సినిమాలు చూసాను, ఇంగ్లీష్ బిట్లు చూసేసానంటే చిరాకుగా ఉంటుంది.
అవును
సో ఇంగ్లీష్ పేపర్ ప్రస్తావన తేమాకు.
అవును.
నీకు తెలుగుగా సరిగా చదవటం రాదంటే మళ్ళీ ఇంగ్లీష్ దాకా వెళ్ళిపోయావు నువ్వు. ఇక్కడితో కట్టిపెట్టాయి.